సొలొమోన్ కిడ్నీలు చిన్నగా అయ్యాయి, ఆయాసం, సరే నొప్పులు నొప్పులు నొప్పులు, ఆగాగు, పట్టుకో పట్టుకో, ఆమె జాగ్రత్త. ఏ నన్నే చూడు. ఫిల్ ఓ లే లేగాలి. పాపం చాలా ప్రాబ్లం ఉంది. పిల్లలు ఉన్నారో లేదో మరి, పిల్లలు ఉన్నారా?
ఉండరు సార్, ఇద్దరు కొడుకులు.
ఎంతమంది? ఎంత ఇట్రా. ఆమేన్, హల్లెలూయా. The fill the Holy Spirit. ఆమేన్, జాగ్రత్త. ఆమేన్, ఆమేన్. ఇటు ఇటు పట్టుకో పట్టుకో, ఏం పట్టుకోండి, ఈయన పట్టుకోండి. The fire, fill the Holy Spirit. Fire,
హల్లెలూయా, హోసన్నా,
fire, fire.
హల్లెలూయా, ఆమేన్. హల్లెలూయా, హోసన్నా, హల్లెలూయా, హల్లెలూయా. యేసు నామము జయం జయము, సాతాను శక్తులు లయము. యేసు నామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము. హల్లెలూయా, హోసన్నా, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హోసన్నా, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. హల్లెలూయా, హోసన్నా, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. హల్లెలూయా, హోసన్నా, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. యేసు నామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము. హల్లెలూయా, హోసన్నా, హల్లెలూయా.
నీకు ఒళ్ళంతా వేడైపోద్ది.
అవును సార్.
దాంట్లో రాసావా?
చలి జ్వరం రాసిన.
దాంట్లో రాసావా?
చెప్పిన.
ఎవరికి చెప్పు?
మేడం చెప్పిన.
ఏమని?
చలి జ్వరం ఉంది.
చలి జ్వరమా?
చలి జ్వరం, ఆయాసము, గ్యాసు, బీపీ, కిడ్నీ ప్రాబ్లము.
ఓకే, ఆమేన్. హల్లెలూయా చెప్పండి గట్టిగా. ఆమేన్.
గాజులు, కర్నూలు జిల్లా గాజులు తిన్నా.
ఎవరు మీది? కర్నూలు జిల్లా సొలొమోన్ రాజులగిరి కర్నూలు హాస్పిటల్ నుంచి వెళ్తే వెళ్తే వేసింది నువ్వేనా?
గాజులు తిన్నా. నేనే. నేనే.
హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేసుకుంటా వెళ్ళిపోయారా? డబ్బులు
డిశ్చార్జ్ ఏం లేదు, అది తగ్గదు, గుల్లలు మింగల్లా అని చెప్తున్నారు వాళ్ళు డాక్టర్లు.
మేమే సార్. ఇంటికాడ
ఏం తగ్గదన్నారు?
కిడ్నీల ప్రాబ్లం.
మాట్లాడదు.
ఏమైంది చెప్పు, మీ ఆయనకి ఏమైంది?
వేసినాము. కిడ్నీల నొప్పులు, జ్వరము, జ్వరం వస్తుంది,
కిడ్నీలో నొప్పులు, జ్వరము, కిడ్నీలో నొప్పులా?
వస్తుంది సార్.
హాస్పిటల్లో ఉండి వేసారు మీరేనా? హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యాక
చేయాలి సార్.
వచ్చినాక వేసినాను చాలా రోజులకి.
అదే పల్లెటూరు అని.
4 ఏళ్ళ కిడ్నీ ప్రాబ్లం వచ్చి ఇప్పుడు కాదు, 4 ఏళ్ళు అవుతుంది.
ఇప్పుడు నొప్పులు ఉన్నాయా?
ఇప్పుడు లేవు, కొంచెం తక్కువ.
మనసు మారిపోయాడు చూడండి. ఇప్పుడు దాకా ఇది దాన్ని ఏమంటారు, పీల్చుకుపోయినాడు.
జ్వరం వస్తుంది, జ్వరం వస్తుంది సార్.
ఆయాసం ఎలాగనో సరి జ్వరం వస్తుంది సార్, ఎలాగనో నడిస్తే దమ్మెక్కుతుంది.
అసలు నడవగలవా మామూలుగా?
ఇంకా
ఇప్పుడు ఉరుకో, చప్పట్లు కొట్టండి. ఈయన మన ముఖములు ఇక్కడ చూడారా, పీల్చిపోయి ఉన్నాడు, పీల్చిపోయి ఉన్నాడు. ఆమె ఓకే, సంతోషం ఉందా సొలొమోను ఇప్పుడు?
సార్ బాగుంది, కొంచెం కొంచెం బాగుంది.
బాగుంది. ఇప్పుడు ఇలా పట్టుకుని వచ్చావు, ఇలా పట్టిపోయినట్టుగా వచ్చావు.
అవును, ఆయాసం ఎక్కువ ఉంది సార్, చలి జ్వరం ఎక్కువ వస్తుంది.
ఏయ్, మన దగ్గరకు వచ్చాక కొంటే పట్టుకోండి ఒకసారి గట్టిగా. సొలొమోను, సొలొమోను ఎగిరిప్పుడు ఉరుకు ఉరికయా, ఎంత ఆనందం పడిపోతున్నాడు.
చెప్పండి
ఉరు, ఇదిగో నేను నన్ను నా మీద పడుతున్నా కానీ భయపడ్డా. ఎట్లా ఉన్నాడు మీ ఆయన ఇప్పుడు?
బాగున్నాడు సార్.
ఎంతమంది పిల్లలు?
ఇద్దరు కొడుకులు కూతురు సార్.
పెళ్ళిళ్ళు అయిపోయినాయా?
అయిపోయినారు సార్.
ఆయన ఏమో కుర్రోడు లేకున్నాడు, నువ్వు ఎట్లా ఉన్నావేంటి?
ఏ సార్, ఏం లేదు సార్.
ఏమోనా, ఆయన బాగా తింటాడా?
అస్సలు అన్నం తినడు సార్, అసలు తినడు
అన్నం తిండి
అన్నం తినబుద్ధి కాదు, అన్నం ఎలాగైనా
మాట వింటాడు ఈయన? సొలొమోను వింటాడా? నిజం ఆగు, ఆగు, నువ్వు ఆగు. వింటాడా?
అంటాడు సార్.
ఏయ్, నిజం చెప్పు, వింటాడా?
నిజంగా సార్ వింటాడు సార్, వింటాడు సార్, మంచోడు సార్, నిజమే సార్, నిజమే సార్.
విండా? మంచోడేనా? నిజమేనా? నిజమేనా? ఏం పని చేస్తాడు?
ఏం కూర అయితే పని చేస్తా
పొలం పనే సార్, పొలం పనే.
ఏ ఊరు మీది?
గాజులు తిన్న ప్రాజెక్టు
ఓకే, ఇట్లా ఇలా వంగు, ఇప్పుడు ఇలా వంగు. బా చూడు బస్కిలు ఎలా కొడుతున్నాడు.
ఉన్నాడు సార్, బాగున్నాడు సార్, బాగున్నాడు సార్, వంగుతాడు సార్, బాగున్నాడు సార్, బాగా వంగుతున్నాడు సార్,
సూపరా? బాగున్నాడా? సూపరా మామూలుగానా? బాగున్నాడా? చాలానా కొంచెమా?
ఫస్ట్ 3 పాయింట్లు ఉండే సార్ ఫస్ట్, ఇప్పుడు 6 పాయింట్లు అయినది. ఫస్ట్ 3 పాయింట్లు ఉండే,
ఎంత ఫ్రీ అయిపోయిందో ఈయన. కిందకి దిగి పైకి ఎక్కాయి ఎక్కాయి ఊరికే. అగో చూడండి ఎంత చురుకైపోయాడు. ఇప్పుడు దాకా ఎట్లా ఉండాడు అమ్మాయినా?
బాగున్నాడు సార్, బాగున్నాడు సార్, తిరుగులాడుతున్నాడు సార్.
ఇప్పుడు కాదు, అంతకుముందు అక్కడ ఉన్నప్పుడు ఎట్లా ఉన్నాడు, ఇంటికాడ ఉన్నప్పుడు ఎట్లా?
చలి పెడుతుంది అంటున్నాడు, ఇప్పుడు వచ్చే ముందర చలి పెడుతుంది అంటున్నాడు సార్. వీటికి వచ్చినాక చలి
చలి మనం నీళ్ళే కొట్టేస్తున్నాం ఇక్కడ, చప్పట్లు కొట్టండి. ఎవరైనా చలి పెడుతుందా ఇప్పుడు?
ఇప్పుడు ఏమంటారు సార్?
చలి పెట్టట్లేదు. మీ కుర్రోని బస్కులు కొట్టేస్తా చూసుకో.
సార్.
కిడ్నీలు చిన్నగా అయిపోయిందని చెప్పారు డాక్టర్లు.
సార్.
ఎందుకు చెప్పారు అట్లాగా?
సన్నగా అయినాయి, మాత్రలు మింగితే మింగితే మింగల్లా, లేదంటే బాగా ఇది పరిస్థితి లేదు అని చెప్పారు.
అవసరమే లేదు. హాస్పిటల్ నుంచి వస్తూ డిశ్చార్జ్ చేయక చేసినట్టుగా నాకు గుర్తుంది.
నన్ను కేటాయించుకున్నాను సార్. ఒక నేను సెల్లులు చూస్తాను, నేను సెల్లు చూసి నేను అనుకున్నాను.
వాయిస్ చూసారా ఎలా పెరిగిపోయిందో? హల్లెలూయా చెప్పాలా? హల్లెలూయా. ఇక్కడ ఎవరైనా ఎటువంటి వ్యాధి అయినా తండ్రి బాగు చేస్తారండి.